కీర్తనలు ముప్పై తొమ్మిదవ అధ్యాయము నా నాలుగుతో పాపము చేయుకుంటున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును భక్తిహీనులు నా ఎదుట నొన్నప్పుడు నా నోటికి చిక్కము అనుకొంటిని నేను ఏమియూ మాటలాడక మౌనినైతేని క్షేమమును గూర్చి అయినను పలుక నేను నేను మౌనముగా నుంటిని అయినను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని యుహోవా నా అంతము ఎట్లుండునది నా దినములు ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు నా సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది సారీ నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది ఎంత స్థిరుడైనను ప్రతి కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు వారు తొందరపడుట గాలికే కదా వారు ధనము గాని అది ఎవనికి చేజిక్కునో వారికే తెలియదు ప్రవ్వా నేను దేని కొరకు కనిపెట్టుకొందును నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపు నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకము దాని చేసినది నీవే నీవేగనుక నోరు తెరవక నేను మౌనినైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపు నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదువు నరులందరూ వట్టి ఊపిరి వారు యహోవా నా ప్రార్థన ఆలకింపు నా మొర్రకు చెవియొగ్గుము నా కన్నీళ్లు చూచి మౌనంగా ఉండకుము నీ దృష్టికి నేను అతిథి వంటి వాడును నీ నా పితరులందరి వలె నేను పరవాసినయ్య ఉన్నాను నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము ఆమెన్